జరిగేటి తాండవం అఖండ తాండవం.
Akhanda 2 first లుక్పై ఆసక్తికరమైన వ్యాఖ్యలు. నందమూరి నరసింహ balakrishna హీరోగా నటించిన తాజా సినిమా డాకు మహారాజ్తో తన కెరీర్లోనే మరో సాలిడ్ హిట్ని అందుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ మూవీ తర్వాత బాలయ్య నుంచి మరింత స్ట్రాంగ్ లైనప్ కనిపిస్తుండగా వీటితో తన most awaited crazy sequel cinema Akhanda 2 Thandavam కూడా ఒకటి. డైరెక్టర్ boyapati srinu తెరకెక్కిస్తున్న ఈ భారీ సినిమా కోసం అభిమానులు ఒక రేంజ్లో ఎదురు చూస్తుండగా ఇప్పుడు ఈ సినిమా ఫస్ట్ లుక్పై ఇంట్రెస్టింగ్ అప్డేట్ వినబడుతుంది. దీంతో మొదటి భాగంలో బాలయ్య కనిపించిన దానికంటే తలదన్నేలా boyapati srinu మరింత పవర్ఫుల్ షేడ్ని బాలయ్య కోసం సిద్ధం చేశారని తెలుస్తుంది. డిఫరెంట్గా ఈ కొత్త లుక్ ఆశ్చర్యపరిచేలా ఉంటుంది. మరి ఈ లుక్ విడుదలపై మరిన్ని డీటెయిల్స్ రావాల్సి ఉన్నాయి. ఇక ఈ చిత్రానికి కూడా తమన్ సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే.